కానీ ఈ యాటిట్యూడ్ నీది ఏదైతే ఉందో, what Sandeep Vanga presented లేదా మాట్లాడింది, relation between two genders becomes very hard.
Hmm. Becomes very
very difficult. ఇప్పుడు ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడొచ్చు, లేకపోతే మీ ఫాదర్తో మాట్లాడొచ్చు, అమ్మతో మాట్లాడొచ్చు, నువ్వు నీకు నచ్చినట్టుగా మాట్లాడొచ్చు.
యా యా యా
బట్ ఒక ఒక గర్ల్ ఫ్రెండ్తోనో, లేకపోతే నీ కౌంటర్ పార్ట్తోనో, లేకపోతే ఒక అమ్మాయితోనో, that is the main part of life కదా, మెయిన్ చాప్టర్.
అవును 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 Yeah.
అది అసలు అది ఎలాగ, how you can manage it really? నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడేసి నీ ఆలోచనలు నువ్వు ఎక్స్ప్రెస్ చేసేస్తుంటే అర్జున్ రెడ్డి సినిమాలాగా అయిపోతుంది.
అవును. అవును అవును అవును. అవును, కరెక్ట్. సో ఇది it's nice question sir. నేను అనేది ఏంటి అంటే, ఆమ్, ఉన్నది ఉన్నట్టు చెప్పేయడం ఆ, ఇది అంటే what intentions are there behind it అనేది తెలియాలి. దానికి కొంచెం టైం తీసుకోవచ్చు.
అమ్మాయితో.
అమ్మాయితో ఇంటెన్షన్స్ మంచిగా ఉన్నప్పుడు అసహ్యంగా ఉంది అది అని కూడా చెప్పగలగాలి. ఇంటెన్షన్సే రాంగ్ అనుకోండి, అప్పుడు మంచి చెప్తే మాత్రం ఆపోజిట్ పర్సన్ కి మంచి అయ్యేది ఏముంటుంది?
ఎస్ Correct.
I can simply praise a girl, one year తర్వాత వదిలేయచ్చు కదా. I can do that, no?
Yes.
I don't want do that. I'd much rather be myself.
అదే రే- ఇప్పుడు నువ్వు రూడ్ అనుకున్నా, క్రూడ్ అనుకున్నా, నీ ఇంటెన్షన్స్ మంచివి అయితే అవతల అమ్మాయికి
Mm. And all the time people will come to know me intentions ఏంటి అన్నది. టైం ఇవ్వాలి దానికి. అంటే అంటే నేను ఎప్పుడు, I'm not saying you should be crude or rude with the opposite person all the times.
అంటే in the In the sense, నేను ఎందుకు మాట అన్నానంటే, people also should not misunderstand.
<coughs> అవునవును.
ఎందుకన్నానంటే, ఒకవేళ కొంచెం క్రూడ్ గా, రూడ్ గా ఉన్నా, నీ ఇంటెన్షన్స్ మంచివి అయినప్పుడు the girl will at one day will realize, అరే ఈ అబ్బాయి మంచివాడే, కానీ కొంచెం.
ఉమ్, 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 ఉమ్. అవును వా- yeah, total. అవును. అండ్ అంటే ఇంకోటి కూడా ఉంది సార్. అయితే ఆ, మనలో ప్రేమ కూడా ఉండాలి, మనలో వామ్త్ కూడా ఉండాలి. అదొకటే ఉందనుకోండి, that is what people will also think of you. వీడు అంతే, వీడు కొంచెం వంకర వీడు అని అనుకుంటారు.
అంతే.
వామ్త్ కూడా ఉండాలి. అండ్ వామ్త్ కూడా ఓపెన్ గా without any filter you should be able to express. Love ఉందనుకోండి, లవ్ వామ్త్ ఉంటే appreciation will also come very open గా.
నువ్వు నువ్వు మాట్లాడుతుందంతా నాకు అర్జున్ రెడ్డి సినిమా కథలాగా ఉంది.
<laughs> లేదు సార్.
సినిమా సినిమా చూసొచ్చి ఆ సినిమా అంతా నాకు, నేను ఇందాక నీకు మస్తు షేడ్స్ నీ గురించి చెప్పినట్టు.
<laughs> No no this is something that I believe.
అంటే నేను ఒక చిన్న interesting question, do you close are you closer to that character any by any chance?
Yes yes. To Arjun Reddy? I don't know. No, I'm not like Arjun Reddy, but I am more closer to Sandeep Reddy Vanga.
Okay, అవునా?
Definitely. What he does, I can see the reason behind it.
నేను యానిమల్
నేను చెప్తా. నేను నేను అడిగా, ఏమండి మీరు ఇది ఒక ఫ్యామిలీ డ్రామా అదంతా మీరు చేస్తూ ఫాదరు సన్ను మధ్యలో అంత వైలెన్స్ అవసరం అండి అని అడిగాను ఇంటరాక్షన్ లో, మీడియా ఇంటరాక్షన్ లో.
What did he say?
అంటే అన్ని చోట్ల కన్నా ఇళ్లలోనే ఎక్కువ వైలెన్స్ ఉంటుందండి అన్నాడు.
<chuckles> Right.
Very shocking statement.
Okay. Okay.
అంటే ఆయన ఎలాగ ఆలోచిస్తాడు అన్నదానికి అదొక నిదర్శనం.
ఆ! అదొక ఆహ్, నిదర్శనం. అండ్ I think ఆయన ఇంటర్వ్యూ చూస్తే నాకు తెలిసేది ఏంటంటే he expressly he tries to cut stereotype stereotyping. ఓ ఇది ఓ యూజువల్లీ ఇట్లా అవుతుందా సినిమాలో, దీన్ని నేను కావాలంటే ఓ రెండు సీన్స్ వెనక్కి వెళ్ళి దానికి అక్కడ పునాదులు వేసుకొని నేను మళ్ళీ ఈ సీన్కి వస్తా, కానీ నేను అట్లా అయితే రాయ అన్న అని ఆలోచించుకునే మనిషి ఆయన.
ఎగ్జాక్ట్లీ.
అంటే I'm not saying I want to try that, but some I can yeah today.
But why can't you try? Because it is format of today. తను ఒకటి ఇప్పుడు Varma గారు డైరెక్టర్ అయిన తర్వాత చాలా మంది వర్మన్ గారిని ఫాలో అవడానికి ట్రై చేశారు.
<clears throat> Yes. అవును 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 అవును
ఒక రాఘవేంద్ర గారి స్కూల్ ఫాలో అవడానికి చాలా మంది ట్రై చేశారు.
ఎస్
chiranjeevi గారి డాన్స్లు, ఫైట్లు, ఆ యాక్షన్, ఇమోషన్స్ అవన్నీ చేయడానికి చాలా మంది ట్రై చేశారు.
అవును అవును
ఒక బెస్ట్ ఫార్మేట్ ని అడాప్ట్ చేసుకోవడంలో తప్పులేదు కదా.
చేసుకోవడంలో ఫార్ములా అంటే అసలు RGV గారి ప్రకారం that format is not a format, that is why it is a big hit అని, because he single handedly అందరిని కొట్టిపడేశాడు the way he made that film అని ఆయన అంటారు.
అవును,
ఆయన అసలు ఉన్న రూల్స్ అన్నిటినీ బ్రేక్ చేసి ఇరిచి పక్కన పడేశాడు.
బ్రేక్ చేశారు. అవును,
సినిమా వాళ్ళంత పెద్ద ఇదైందని. But there is something that R G V sir said during twenty five years celebration of Shiva. He said any director who will apply his own personality to shot division and uh, characterization of the hero or the way that film, uh, అప్పుడు బయట కొట్టుకుని తెలుస్తుంది the taste. That film will come with its own aesthetic that will make people notice that film. అదే చేశా నేను. ఇవాళ Sandeep Reddy Vanga is also doing the same thing. That is the commonality between them between them.
between
He, of course, R G V sir కూడా I don't think he ever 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 politically correct when he was making Shiva, or the way he conceived scene was only, I think he was more in the moment with his scene conceived.
అవును. తను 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 ప్రతి దాన్ని, ఎందుకంటే well before he made Shiva I know him.
Mm, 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 mm.
మనం ఎక్స్పెక్ట్ చేయం ఇతనిలో ఇంత గొడవ ఉందని.
అవును అవును అవునవును అవును అవును Yes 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 yeah
Is a short man, very lean man, ఇంత గొడవ ఉందా ఇతనిలోనే అదే అంటున్నా.
పొట్టివారు గట్టివారు. <laughs>
చాలా మంది ఎక్కడ షాక్ అయ్యారంటే వీడే ఈ సినిమా చేసింది అని.
Right.
That is where it gain. ఇప్పుడు రాఘవేంద్ర గారు లాంటి వాళ్ళు చేశారు అనుకో, yes is a gorgeous personality.
గ్రేట్. అవును. అవును.
He made ఎవడ్రా వీడు రామ్ గోపాల్ వర్మ అసలు అని షాక్ అయిపోయారు సినిమా.
అవును. అవును. యెస్. <chuckles> హ్మ్. అచ్చా!
ఎందుకంటే అతను అన్నిటికీ ఎగ్నెస్ట్కి వెళ్ళాడు.
అవునవును. అవును.
సౌండ్ లేదు, డైలాగులు అరుపులు కేకలు ఉండవు ఎక్కడ కూడా, సైలెంట్గా ఉంటుంది.
అవును. అవును. ఏముండవు. అవును. సైలెంట్‌గా ఉంటుంది.
సైలెంట్గా వచ్చి చంపేస్తారు, సింపుల్, రైట్?
అవును. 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 సింపుల్. అవును.
నిజంగానే కదా, ఒకడు వచ్చి చంపుతున్నప్పుడు వెనకతలు ఆర్ఆర్లు ఉండవుగా, సైలెంట్ మిడ్ మిడ్ నైట్ చంపేస్తారు వచ్చి కదా.
యెస్. అవునవును. <chuckles> అవునవునవును.
ఇప్పుడు దాంట్లోని గొల్లపూడి మారుతీరావు షార్ట్ చేస్తున్నప్పుడు నేనున్నా
ఆ! ఆ! ఏది సార్?
అందులో, మిడ్ నైట్ గొల్లపూడి మారుతీరావుని చంపే సీన్ ఉంది కదా, అందులో ఏవో డైలాగులు ఉంటాయి, I don't remember properly.
ఆ! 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 okay. Okay.
ఆయన మామూలుగా పెద్ద పెద్ద అరుపులు గట్టి అలవాటు కదా అప్పుడు, లౌడ్గా అరవడాలు, కోట శ్రీనివాసరావు వీళ్ళందరూ ఆయన గట్టిగా అరిస్తే కట్ అని చెప్పి, ఎందుకండి అలా అరుస్తున్నారు అని అడిగాడు.
అవునవునవును. అవును. యాహ్! <chuckles> అవునవును.
మారుతీరావు అప్పటికే సీనియర్ యాక్టర్, షాక్ అయినా.
ఓకే.
మరి ఎలాగా అంటే మామూలుగా చెప్పండి, మామూలుగా మాట్లాడుకుంటే అన్నాడు.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
ఈ అవన్నీ కూడా that is what of course ఇందాకన్నట్టు <clears throat> Varma గారును వాళ్ళందరూ ఒక పారాడైమ్స్, ఒక టైంలో Paradigm shift తెచ్చారు సినిమాలకి.
హ్మ్. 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 అవునవును. Paradigm shift. It was a paradigm shift. Yes. Yes.
ఇప్పుడు Animal
Today Sandeep Reddy Vanga గారు కూడా I think he is like that. He is like that.
yes
He might and నేను ఆయనకి రూల్స్ బెండ్ చేశారు ఒకటి. He also is very much in tandem with somebody like Martin Scorsese or Christopher Nolan. Story చెప్పే విధానంలో, కెమెరాని యూజ్ చేసే విధానంలో, ప్రాప్స్ని యూజ్ చేసే విధానంలో, షాట్ డివిజన్లో, స్టేజింగ్లో he is very much like one of those directors.
అవును.